హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అండి, నేను మొదటి sravana shukravaaram రోజు varalakshmi vratham అనేది చేసుకున్నానండి. రెండో వారం వీలు పడదు కాబట్టి వ్రతం అనేది మొదటి వారమే చేసేసుకున్నాను. అయితే నేను వ్రతం కోసం ముందు రోజు ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాను, అలాగే వ్రతంని ఎనిమిదింటికల్లా ఎలా కంప్లీట్ చేసుకోగలిగాను అనేది వివరంగా ఈ వీడియో ద్వారా చెప్తానండి. ఇంకా వ్రతము ఆనవాయితీ ఉండేవాళ్లే చేసుకోవాలా అనే దాని గురించి సందేహాల గురించి కూడా నా అనుభవంలోని కొన్ని విశేషాలని మీతో పంచుకుంటానండి. ఇక్కడైతే ముందు రోజే మార్కెట్కి వెళ్ళి పూలు, దేవునికి సంబంధించిన సామాగ్రి మొత్తం తెచ్చేసుకున్నానండి. తెచ్చేసుకొని పటాలకి, గుమ్మాలకి, వీటన్నింటికి సరిపడా మాలలన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దేవుని సామాను ఉంటాయి కదా, వెండివి, వీటన్నింటినీ తోమేసుకుంటున్నాను. ఇంకా వంట చేసే పాత్రలు వీటిని కూడా శుభ్రంగా తోమేసి సిద్ధంగా గట్టుపైన పెట్టేసుకున్నానండి. పళ్ళాల్లో సర్దుం చేసుకుంటే నెక్స్ట్ డే వెతుక్కోకుండా హడావిడి లేకుండా అయిపోద్ది అనమాట మనకి పని అనేది. అలాగే ముందు రోజు పడుకునే ముందరే ముగ్గు కూడా వేసేసుకుంటాను. ఒక అరగంట పైనే పడుతుందండి మనకు ముగ్గు పని అనేది. అందుకోసం ఆ ముందు రోజు నైటే వేసేసుకున్నాను. ఇంకా అందులో చీకటితో లేసినప్పుడే మనం వంట చేయాలి కాబట్టి స్నానం చేసేసి ఇక బయటకు ఇవన్నీ చేసుకుని వెళ్ళే లోపలే ఒక అరగంట గంట వేస్ట్ అయిపోద్ది అనమాట. అందుకనేసి ముందు రోజు వేసేసుకున్నాను. ఇంకా గౌరీదేవి దగ్గర గడపలకి పసుపు బొట్లు అన్నీ పెట్టేసుకున్నానండి. కాకపోతే మనం ఇక్కడ గుమ్మాలకి పూలు, మామిడాకులు ముందు రోజు ఎప్పుడు తగిలించకూడదంటండి. అంతకుముందు తెలియక అలాగే తగిలించేదాన్ని. ఒకసారి మన ఇంట్లో పూజ చేసినప్పుడు పూజారి గారు చెప్పారనమాట, ఎప్పుడు ముందు రోజు తగిలించుంచకూడదమ్మా, ఉదయాన్నే మన పనులన్నీ ప్రారంభించే ముందర తగిలించుకోవాలి, ముందు రోజు తగిలించేసి పెట్టకూడదని చెప్పారు. ఇంక అప్పటి నుంచి ఇంకా నెక్స్ట్ డే తగిలించుకుంటానమాట అవి. ఇక ఇది నెక్స్ట్ డే అండి, త్రీ థర్టీ ఆ టైంలో లేచాను. అంటే ఆ రోజు స్కూల్ కూడా ఉంది, పాప బర్త్డే బర్త్డే కూడా అనమాట ఆ రోజు. ఇక అప్పుడు లేచేసి ఒకసారి బ్రష్ అవన్నీ అయిపోయాక ఇల్లు చిమ్మి తుడిచేసుకొని స్నానం చేసేసి వచ్చి ముందుగా కాళ్ళకు పసుపు రాసుకొని పనులు ప్రారంభించుకున్నానండి. ఇక్కడ ముందుగా పొంగల్ దబర్ని సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా పొంగల్ దబరకు కూడా పసుపు బొట్లు అవన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఓ పక్కన వంటని పెట్టే స్టార్ట్ చేసేసుకుంటూ ఒక పక్కన పటాలకి మాలలు ఇవన్నీ అలంకరించుకుంటా ఉంటే రెండు వైపుల పనులు అనేవి అవుతూ ఉంటాయండి.
ఇక్కడైతే సుకీల కోసం పప్పును కడుగుకుంటున్నానండి. నానబెట్టుంచాను అనమాట పప్పుని. సుకీలు అంటే పూర్ణాలండి, మా వైపు సుకీలు అంటారు. ఇంకా అలాగే ఓ పక్కన అన్నం కూడా పెట్టానండి. అన్నంతో ఏంటంటే పులిహోర, దద్దోజనం రెండు అయిపోతాయి కదా. ఇంకా వడలు కూడా పిండి గ్రైండర్లో వేసేసాను. ఇంకా అన్నీ ఓ పక్కన అవుతూ ఉన్నాయి. ఇక్కడైతే పటాలకి పూలు అవన్నీ పెట్టుకుంటున్నాను. ఇట్లా అలంకరించుకున్నాను అనమాట దేవుని మందిరాన్ని. ముందుగా వెనక వైపు పటాలన్నీ సిద్ధం చేసేసుకుంటే ఇంకా ముందు వైపు పీఠం పెట్టుకుంటాను కాబట్టి ఇంకా మనం వెనక అంతా వెళ్ళకుండా ముందే ఇవన్నీ సిద్ధంగా చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక ఆ రోజైతే నా దగ్గర దీపాలు ఎన్ని ఉన్నాయి అన్నీ అలంకరించుకున్నానండి. అమ్మవారికి పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంది కదా మనకి. ఇలా చేసుకున్నాను. ఇట్లా ముందు వైపు పీఠం పెట్టుకున్నాను. అయితే ఇక్కడ మనకి మంత్రాలు, పూజారులు చేసే అంత మంత్రోచ్చరణలు ఇవన్నీ రాకపోయినా సరే మనం చేసేటప్పుడు మన మనసును అటు ఇటు వెళ్లకుండా ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ పూజని ప్రారంభించుకుంటే ఎటువంటి దోషం ఉండదని చెప్పారండి. మనకన్నీ రావు కదా పర్ఫెక్ట్గా మంత్రాలు అవన్నీ, అందుకోసం అనమాట. ప్రతి పని ఇట్లా పసుపు కుంకుమ బియ్యం వేస్తున్నా సరే, కలశం చెమ్ము పెట్టుకున్నప్పుడు, నీళ్లు పోసుకున్నప్పుడు అన్నిట్లో అన్ మనం ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకుంటామన్నమాట. ఇలా సిద్ధం చేసుకున్నాను. అలాగే గుమ్మం ముందర దీపాలు పెట్టి అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టుగా గుమ్మం ముందర కూడా దీపాలు అనేది పెట్టుకున్నానండి. అయితే నాకు ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా అనే దాని గురించి చెప్తానని చెప్పాను కదా మీకు. అమ్మ వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళకి ఆనవాయితీ అనేది ఏమీ లేదండి. అంటే మావి వ్యవసాయ కుటుంబాలన్నమాట. వ్యవసాయ ఆధారిత కుటుంబాలు అంటే వ్యవసాయంతో పాటుగా పాడి కూడా ఉంటుంది కదా. పాడి పంట అనేవి రెండు కళ్ళ లాంటివి. మగవాళ్ళు ఎంత కష్టపడేవాళ్ళు, ఆడవాళ్ళు అంతకు రెట్టింపు కష్టమే చేసేవాళ్ళండి అప్పట్లో. ఎందుకంటే నేను అవన్నీ చూసి పెరిగిన అమ్మాయిని కాబట్టి నాకు అవన్నీ తెలుసు. చాలా వర్కులు ఉండేవి వాళ్ళకి. అంటే అన్నీ మాన్యువల్గానే కష్టపడాలి. పూజ అంటే ఒక కొబ్బరికాయ కొట్టుకొని దీపం పెట్టుకొని మనకి ఏదో పొంగలి ఇలాంటి ప్రసాదాలు చేసి పెట్టుకోవడం వరకే పూజ చేసుకునేవాళ్ళు. ఇలా వ్రతాలు ఇవన్నీ చేసే అంత తీరికలు అసలు వాళ్ళకు ఉండేవి కాదు. అసలు twenty five years back Varalakshmi vratham అంటే ఏంటో కూడా తెలియదండి అప్పట్లో. ఇప్పుడైతే అన్నీ తెలుసుకుంటున్నారు. వాళ్ళు కూడా మాన్యువల్గా కష్టపడేవి కొంచెం తగ్గి కొంచెం అన్నీ సౌకర్యాలు పెరిగాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా చక్కగా ఇంట్లో చేసుకోలేకపోయినా గుడుల్లో సామూహికంగా జరిగే చోట కూర్చొని చేసుకుంటున్నారండి. నేను చెప్పేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ విషయం అనమాట. అయితే అప్పుడు నేను నాకు మ్యారేజ్ అయ్యి వెళ్ళినప్పుడు నేను నాకు మేము ఉండే చోట పసుపు బొట్లకి ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళన్నీ చేసుకునేవన్నీ చూసి నాకు చాలా ఇష్టంగా అనిపించేది, చేసుకోవాలి అనిపించేది అనమాట. అయితే అందరూ పెద్దవాళ్ళని అడుగుతాం కదా, చేసుకోవచ్చా నేను కూడా అంటే, మీకు ఆనవాయితీ లేదు కదమ్మా చేసుకోకూడదు అని చెప్పేవాళ్ళు. కొంతమంది చేసుకోవచ్చు, వరలక్ష్మి వ్రతానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవమ్మా, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు అని కొంతమంది చెప్పేవాళ్ళు. కానీ మనం ఫస్ట్ నెగిటివ్ వైపే భయపడతాము, అక్కడికే ఆగిపోతాం కదా, ఫస్ట్ చేసే పనే అది మనం. అయితే ఎందుకు వచ్చిందిలే అనేసి నేను గౌరమ్మని ఒక్కటే పెట్టుకొని, పసుపు గౌరమ్మని, నాకు వచ్చిన అష్టోత్తరాలు ఇవి చదువుకొని ఈవినింగు ఒక ఐదు మంది ఆడవాళ్ళని పిలుచుకొని ముత్తైదువుల్ని వాళ్ళకి పసుపు బొట్లు ఇచ్చుకునేదాన్ని అనమాట. అలా ఉండేదండి. కొద్ది రోజుల తర్వాత ఎలా ఉండేదంటే, ఇక్కడ చెప్తాను ఆ విషయం. కలశానికి ముందర కూడా ఒక వెండి ప్లేట్లో అమ్మవారిని పెట్టుకున్నాను కదా. ఎంత మనం అమ్మవారిని పెట్టుకున్నా సరే పసుపు గౌరమ్మని కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మనకి బంగారం వెండితో కూడిన విగ్రహాలు ఉన్నా సరే పసుపు గౌరమ్మ దగ్గరే పూజ చేసుకోవాలండి. నేను చాలా సంవత్సరాలు ఓన్లీ పసుపు గౌరమ్మనే పెట్టుకొని పూజ చేసుకున్నానండి. తర్వాత తర్వాత పక్కనే ఉన్న గుడుల్లో సామూహికంగా వ్రతాలు అనేవి చేయించేవాళ్ళనమాట. ఉదయాన్నే గౌరమ్మ దగ్గర పూజ చేసుకొని ఇంకా గుడికి వెళ్ళిపోయి అలా అందరి దగ్గర కూర్చొని సామూహికంగా జరిగే వ్రతాల్లో పాల్గొనేదాన్ని. అలా చాలా సంవత్సరాలు అలాగే చేశానండి. తర్వాత తర్వాత అక్కడ గుడుల్లో ఉన్న పూజారి గారులని ఒకరికి నలుగురిని కనుక్కున్నాను. వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు మనసులో గట్టిగా సంకల్పం ఉంటే తప్పకుండా మీరు ఇంట్లో వ్రతం అనేది చేసుకోవచ్చమ్మా, ఎటువంటి భయాలు పెట్టుకోవద్దు ఫస్ట్ అని చెప్పారనమాట. మనకి వ్రత కథలో కూడా ఉందండి, ప్రతి ఒక్క మహిళ కూడా తప్పకుండా చేసుకునే పూజ అనేసి మనకి వ్రత కథలో కూడా ఉందన్నమాట. మొదట్లో మనకి చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతాయండి. రాను రాను మనం చేయగా చేయగా అన్నీ సవ్యంగా చేసుకోగలుగుతామండి. ముందుకైతే ఇక్కడ నేను పూలతో కుంకుమతో పూజ అనేది చేసుకుంటున్నాను.
వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్య.
చిన్నపిల్లాడు నడక నేర్చుకునేటప్పుడు పడుతూ లేస్తూ ఎలా నేర్చుకుంటాడో అలాగే మనం కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతాయండి. భయపడిపోవద్దు, అన్నీ ఆ తల్లే చూసుకుంటుందండి. నేను పూజ అంతా అయిపోయాక తల్లికి నమస్కారాలు చెప్పుకునేటప్పుడు నేను చేసిన పూజలో తెలుసో తెలియక చేసిన పొరపాట్లుంటే క్షమించమని తల్లికి చెప్పుకుంటానన్నమాట. తల్లి తన బిడ్డలాగా మనల్ని చల్లగా చూస్తుందని అయితే నేను గట్టిగా నమ్ముతానండి. పూజంతా అయిపోయాక కథ విని తోరం దగ్గర అక్షంతలు వేసుకొని తర్వాత మన తలపై చల్లుకొని ఇక మా వారితో తోరం కట్టించుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చానమాట.
నా పూజ అంతా ఎలా ఉంది అనేది నా అభిప్రాయాలు మీతో షేర్ చేసుకున్నాను కదా, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చుంటే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.